Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. రంగారెడ్డి జిల్లాలో మహాకవి శ్రీ బంకిమ్ చంద్ర ఛటర్జీ Vande Mataram జాతీయ గీతాన్ని రచించి 150 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు Vande Mataram గీతాన్ని సామూహిక గానం చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ సి.నారాయణ రెడ్డి తెలిపారు. శుక్రవారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయ భవనంలో సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ సి.నారాయణ రెడ్డి, అదనపు కలెక్టర్లు చంద్రారెడ్డి, శ్రీనివాస్, డిఆర్ఓ సంగీతలతో కలిసి ఉదయం Vande Mataram గీతాన్ని సామూహికంగా ఆలపించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి పౌరుడిలో దేశభక్తి భావాన్ని మరింతగా పెంపొందించేందుకు, భారతదేశ చరిత్రలో Vande Mataram గీతాన్ని గల ప్రాధాన్యతను చాటి చెప్పేందుకు వీలుగా చేపడుతున్న Vande Mataram సామూహిక గీతాలాపన కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్లు చంద్రారెడ్డి, శ్రీనివాస్, జిల్లా రెవెన్యూ అధికారి సంగీత, జిల్లా అధికారులు, కలెక్టరేట్ ఆవరణంలోని కార్యాలయాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా దేశం అనే ఫీలింగ్ అనేది ఎప్పుడు కూడా మనం గట్టిగా ఉంటే తప్పకుండా ముందు రోజుల్లో కూడా ఇంకా మిగతా దేశాలకు ఆదర్శంగా మనం ముందుకు సాగే అవకాశం ఉంటుంది. మనం చూస్తాం పక్క కంట్రీలో, పక్కలో ఉన్న పాకిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, ఈవెన్ ఇక్కడ బంగ్లాదేశ్ కావచ్చు, అనేక రకాల అల్లర్లు కామన్ తిరుగుతూ ఉంటాయి. మామూలుగా ఒకసారి సైన్యం మొత్తం రాజ్యాంగ అధికారం తీసుకుంటుంది, అంటే పొలిటికల్ ఎలిజిబిలిటీ కూడా పక్కన పెట్టి సైన్యం వచ్చేస్తుంది. కొన్నిసార్లు ఎలాంటి ఎలక్షన్ లేకుండా ఎవరో ఒకరు ఆ దేశానికి అధిపతిగా మారడం జరుగుతుంది. కానీ మన దేశంలో మాత్రం మనకు 1947లో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు వరకు కూడా మనం ఒక సిస్టమేటిక్గా 1950లో రాజ్యాంగాన్ని.